మెదక్ జిల్లా చేగుంట మండలం ఇబ్రహీంపూర్ గ్రామంలో నేడు సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఆవిష్కరించిన దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఇబ్రహీంపూర్ దొరగొల్ల రాములు, రాంపూర్ సర్పంచ్ కాశబోయిన భాస్కర్, ఎంపీటీసీ భాగ్యమ్మ నాగభూషణం, ఉపాధ్యక్షులు ముసాయిపేట్ శ్రీనివాస్, దుబ్బాక యువజన అధ్యక్షులు Sai Kumar Goud, general secretary Kondi Srinivas, S C cell అధ్యక్షులు స్టాలిన్ నరసింహులు, మండల ఫిషర్ మ్యాన్ అధ్యక్షులు సోమ వెంకటేష్, మండల యువ నాయకులు సండ్రుగు శ్రీకాంత్, ఇబ్రహీంపూర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్వామి, ఉపాధ్యక్షుడు పోచయ్య, గ్రామ సీనియర్ నాయకులు Chowdary Srinivas, M Nagaraju, ward member Srisailam పాల్గొన్నారు.
మీరు వేసుకోరా?
ఒకటి సరిపోతుంది, అందుకే లోగోలు ఉంటుంది.
ఈరోజు
కానీ అన్న చేయి మామ. ఏ వీడియో తీయ. ఎవరు తీస్తున్నారు? సల్మాన్. ఇటు చూడే. ఏ
అన్న అన్న ఇంకొక
ఈయన చూడు ఇటు.
తప్పని కొట్టు రేపు.
ఇటు చూడే.
ఇది కూడా ఆయన. ఆ,
ఏడో దిక్కుంది. ఓకే.
విగ్రహం ఇప్పించి నేనే కాబట్టి నేనే.
వచ్చింది కానీ కింద పేరు రావాలి.
ఇటు చూడాలి ఇగో రామనాన్న.
ఆయన ఏసుడికే ఉంటాడు, చూడు అంటే ఏసుడికే ఉంటాడు. శ్రీనివాసరెడ్డి చూస్తున్నాడు.
రాదే ఏం వేసిన చెప్పదు
ఇటు ఇక్కడ ఇక్కడ
సార్, ఒక్కసారి చూడండి ప్లీజ్.
ఆ దండ పట్టుకో, దండ పట్టుకో.
ఇక్కడ చూడే.
ఇటు చూడు.
Right sir. నువ్వు అవి వేసినాక దిగుతి, అవి వేసినాక దిగు, ఇట్లా పెడితే ఎలా కనబడుతుంది నీకు ఫోటో? ఆ గట్లా గట్లా ఇప్పుడు చూడు, ఫోటో దిగు.
ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆరు హామీలు ఇచ్చినాము, రెండు హామీలు అమలు అవుతా ఉన్నాయి. మరి త్వరలోనే ఇంకో రెండు హామీలు అమలు కాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా వంద రోజులల్లో ఏదైతే ఆరు హామీలు అమలు చేస్తామో ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలు చేస్తాం. ప్రతిపక్ష పార్టీలు అసహనానికి గురై కేవలం యాభై రోజుల్ని వాళ్ళు అధికారం కోల్పోయి పిచ్చి పిచ్చి ప్రవర్తన, పిచ్చి పిచ్చి మాటలు ప్రేలాపనలు చేస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి ఒకసారి జాగ్రత్తగా మాట్లాడు. కాంగ్రెస్ పార్టీ ఎండి ఎండ్రి ఎండ్రికాయల పార్టీ అంటున్నావు, బిడ్డ నీ లాగులో ఒక ఎండ్రికాయ వదిలినామంటే తెల్లవరకాన్ని మాయమైతాయి. జర జాగ్రత్తగా మాట్లాడు.
ఈరోజు
మెద- మెదక్ జిల్లా చేగుంట మండల్ ఇబ్రాహీంపూర్కు విచ్చేసినటువంటి దుబ్బాక కాంగ్రెస్ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ఇబ్రాహీంపూర్ గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరి అన్నగారు సొంత నిధులతో ఏర్పాటు చేసినటువంటి సుభాష్ చంద్రబోస్ విగ్రహం ఆవిష్కరణ చేసడం జరిగింది. అదే కాకుండా గ్రామంలో మరి పెండింగ్లో ఉన్నటువంటి, అప్పుడు నేను సర్పంచ్ ఉన్నప్పుడు శంకుస్థాపన చేసినటువంటి పనులకు మరి ఎస్సీకి, మాలా మాదిగకు.